Hi friends, good morning. ఈరోజైతే నేను ఒక రెసిపీ చేయబోతున్నాను. అదేంటంటే అది క్యాషూ అలాగే టమాటా, క్యాషూ టమాటా విత్ పన్నీర్ అనమాట. సో ఈ కర్రీ మీకు అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే కుక్కలు ఒక డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటారు కదా. సో ఇందులో క్యాషూ అండ్ పన్నీర్ కర్రీ కొంతమంది అయితే మసాలాగా చేసుకుంటారు, కొంతమంది అయితే నాన్ స్పైసీగా కూడా చేసుకుంటారు. అది ఇంకొకసారి చూపిస్తాను. ఇప్పుడైతే నేను స్పైసీగానే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి చపాతీలోకి, అలాగే మామూలుగా రోటీస్లోకి, అలాగే మనం రైస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను జీడిపప్పుని అయితే నానబెట్టేసాను. ఇలా నానబెట్టుకొని బాగా కడుక్కొని దాని బద్దల్ని విడగొట్టుకోవాలన్నమాట. ఒక గంట ముందు నానబెట్టినా సరిపోతుంది. ఇలా అయితే జీడిపప్పుని నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చి జీడిపప్పు మెత్తగా అవుతుంది కదా, కొంచెం మెత్తగా అయినప్పుడే మనం దానిలాగా జీడిపప్పుని నలుపుకుంటూ ఉండాలి. సో మీరు ఎప్పుడైనా బిర్యానీస్ చేసుకున్నా లేకపోతే ఇంకేమైనా చేసుకున్నా ఇలాంటి కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. కామన్గా ఎప్పుడు పన్నీర్ కర్రీయే కాకుండా పన్నీర్లో రకరకాలు యాడ్ చేసుకోవచ్చు కదా, పన్నీర్ కర్రీస్లో చాలా ఉంటాయి. సో మనం ఇది మన సైడ్ అయితే ఇలా చేసుకుంటారు చాలామంది పెళ్ళిళ్ళ వాటిల్లోనూ, పెళ్ళిళ్ళ భోజనాలు ఉంటాయి కదా అలాంటి వాటిల్లోనూ. సో ఈ టైప్ సైడ్ అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తారు, ఈ టైప్ అయితే కొంచెం వేరుగా చేస్తారు. నేనైతే ఇప్పుడు మన సైడ్ టైపే చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి జీడిపప్పుని అయితే బాగా కడుక్కున్నాను కదా, కడుక్కున్న తర్వాత ఇలా వాటర్ బాగా కడుక్కుని వాటర్ వంపేసుకోవాలి. తర్వాత వచ్చి నేను టమాటా తీసుకున్నాను, అలాగే టమాటా, అలాగే ఉల్లిపాయ, అలాగే ఒక అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసుకున్నాను అనమాట. టమాటా, అల్లం వెల్లుల్లి అలాగే కొంచెం మసాలా దినుసులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట పేస్ట్ లాగా. తర్వాత ఆ పేస్ట్ని వచ్చి ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా వేగించుకోవాలి. బాగా మనకి ఎర్రగా అయ్యేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎండలైతే బాగా మండిపోతున్నాయి కదండి, చాలా చాలా టెంపరేచర్ బాగా హెవీగా ఉంటుంది. మాకైతే ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట, మొన్నటిదాకా పెద్దగా లేదు, ఇప్పుడైతే స్టార్ట్ అయింది. సో కేదార్నాథ్ వెళ్ళే వాళ్ళకి కేదార్నాథ్ కూడా స్టార్ట్ అయింది కదా. సో కాకపోతే ఇప్పుడు వెళ్ళే వాళ్ళ మటుకి అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే ఇక్కడ మాకు తెలుస్తుంది కాబట్టి మేము చెప్తున్నాం, మాకు దగ్గర కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే కేదార్నాథ్ వెళ్ళే వాళ్ళని టూరిజం వాళ్ళు రావద్దంటున్నారు, ఎందుకంటే అక్కడ కొంచెం స్నో కూడా ఉందంట, అలాగే కొంచెం అదంతా కూడా నడవాలి కదా. కేదార్నాథ్ అంటే మనం ఒక 23 కిలోమీటర్స్ కొండ ఎక్కాలన్నమాట. సో కొండ మట్టుకి 23 కిలోమీటర్స్ మరి నడకదారిలో కొంచెం అప్పు కింద ఉంటుంది, అలా కొండ ఎక్కాలి. సో పిల్లలతో వెళ్ళే వాళ్ళకి పెద్దవాళ్ళకి మటుకి చాలా కష్టం. సో అందుకని ఎవరైనా ట్రావెల్ ప్లాన్ చేసుకుంటే మటుకి ఇప్పుడు వద్దు. అలాగే సోన్ ప్రయాగ్ వరకు కూడా రూట్ బాగాలేదంట. సో ఎవరైనా కేదార్నాథ్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మటుకి ఇప్పుడైతే వద్దు. జూన్ కానీ జూలై కానీ మీరు స్టార్ట్ చేయండి. అయినా ఇంకా డేట్ కూడా వాళ్ళు ఇంకా రిలీజ్ చేయలేదు. సో మన ఇన్స్టాగ్రాముల్లోనూ అలాగే యూట్యూబ్లోనూ వచ్చేస్తున్నాయి, కానీ అవి చూసి మీరు వెళ్ళిపోవాలని మట్టుకు అనుకోకండి. అయితే దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ తేలేంత వరకు కూడా దీన్ని మనం ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. చూసారు కదా, ఆయిల్ అయితే దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే మనం బాగా నానబెట్టిన జీడిపప్పు ఉంటుంది కదా, ఆ జీడిపప్పును కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మీరు జీడిపప్పు నానబెట్టడం వల్ల ఇంకా టేస్ట్ బాగా పెరుగుతుంది. సో కొంతమంది అయితే జీడిపప్పు పేస్ట్ కూడా వేస్తారు, అది ఇంకొక రెసిపీ అనమాట. అది ఇందులో రకరకాలుగా వండుకోవచ్చు. ఫస్ట్ ఈ స్టైల్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా మనమైతే జీడిపప్పుని నానబెట్టిన దాన్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత కాసేపు మూత పెట్టుకుంటే ఇది కొంచెం బాగా మగ్గుతుందనమాట. సో మనం పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ వేసుకోవచ్చు కావాలనుకుంటే. మీకు స్పైసీగా కావాలనుకుంటే బాగా స్పైసీగా చేసుకోవచ్చు. సో తర్వాత అయితే దీంట్లో గరం మసాలా అలాగే ధనియా పౌడర్ రెండు యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా నూనె తేలేంత వరకు కూడా ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక బాగా కలుపుకోవాలన్నమాట. సో నూనె అంతా తేలుతుంది కదా, అలా రావాలన్నమాట. ఇలాగా కర్రీ 2 వేస్ ఉంటుంది. ఒకటి వచ్చి దీంట్లో క్యాషూ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయలేదన్నమాట. క్యాషూ పేస్ట్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సమ్మర్ హాలిడేస్ ఆంధ్రాలో అయితే ఇచ్చేసారు కదండి, ఇంకా ఇక్కడ ఢిల్లీలో అయితే సమ్మర్ హాలిడేస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మా ఢిల్లీకి అయితే May 26 నుంచి స్టార్ట్ అవుతుంది సమ్మర్ హాలిడేస్. ఇక్కడ సమ్మర్ లేట్గా స్టార్ట్ అవుతుంది, కానీ చాలా ఎక్కువగా ఉంటుందండి సమ్మర్. ఇక్కడ వింటర్ అయితే ఎంత ఎక్కువగా ఉంటుందో సమ్మర్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. సో తర్వాత అయితే నేను పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి అయితే పన్నీర్ వేగించి అయితే వేసుకోక్కర్లేదు, మామూలుగా పచ్చి పన్నీర్ని మనం పచ్చి ముక్కలుగా అలా వేసుకుంటే బాగుంటుందన్నమాట. పచ్చి ముక్కల్ని ఇలా మనం యాడ్ చేసుకోవాలి. ఇది మటుకి టేస్ట్ ఖచ్చితంగా మీకు ఫంక్షన్స్లో తినే టేస్టే వస్తుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇలా పచ్చి ముక్కల్ని వేసుకున్న తర్వాత దీన్ని బాగా అయితే కలుపుకోవాలి. ఇది బాగా అయితే కలుపుకొని చక్కగా ఫ్రై కింద కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా మనకి వేగి నూనె తేలితే అంత బాగా వస్తుందన్నమాట. నాన్ స్టిక్ పాన్స్ మీద వేసుకుంటే మనకి నూనె తక్కువ పడుతుంది. సో మాడు కూడా అంటకుండా ఇలాగ ఉంటుందన్నమాట. సో ఇలా అయితే నేను బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత అలాగే ఈరోజు ఒకటి చెప్పబోతున్నానండి. అదేంటంటే చాలామంది మనుషులు ఉంటారు, వాళ్ళు ఏంటంటే అవసరానికే మనతో మాట్లాడతారు. ఒక అవసరం ఉంటేనే మనతో ఏదైనా మాట్లాడడం కానీ మన అవసరాని కోసమే మన దగ్గరికి రావడం కానీ చేస్తారు. సో అలాంటి పీపుల్స్ చాలామంది ఉన్నారు. నేను అందరూ అని చెప్పట్లేదు, సో కొంతమంది అలా ఉంటారని చెప్తున్నాను. సో అదేంటంటే వాళ్ళకి అనిపిస్తుందో అనిపించదో నాకు తెలియదు. అవసరానికి వాడుకుంటారు, తర్వాత అయితే మాట కూడా మాట్లాడరు, అవసరానికి అన్నట్టుగానే చేస్తారనమాట. అలా నటిస్తున్నారని వాళ్ళు నటిస్తున్నారని సంగతి మనకే తెలుస్తుంది. సో ఇలా చేయడం వల్ల ఏమొస్తుందో నాకైతే తెలియట్లేదు. ఎప్పుడు కూడా మన అవసరం ఒకళ్ళకి ఉంటుంది, వాళ్ళ అవసరం కూడా మనకు ఉంటుంది, అలాగే మన అవసరం కూడా వాళ్ళకు ఉంటుంది. కానీ దాన్ని ఒక సెల్ఫిష్గా యూజ్ చేసుకోకూడదు. ఎప్పుడు దాన్ని ప్రేమతో యూజ్ చేసుకోవాలి, ప్రేమతో సంపాదించుకోవాలి, అలాగే ప్రేమగా ఉండాలి. ఇప్పుడు మనకు ఒకళ్ళతో అవసరం ఉందంటే దాన్ని అప్పటికప్పుడు ప్రేమ చూపించి మళ్ళీ తర్వాత దాన్ని పట్టించుకోకుండా ఉండకుండా ఉండకూడదు. తర్వాత అయితే నేను క్రీమ్ యాడ్ చేస్తున్నాను. ఈ క్రీమ్ యాడ్ చేసిన తర్వాత దాంట్లోనే మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. సో కొంచెం మిల్క్ వేసుకున్న వల్ల ఏంటంటే అసలు క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. మీకు బయట దొరుకుతుంది కదా మామూలుగా అమూల్ ఫ్రెష్ క్రీమ్ అని, అలా నా దగ్గర అవైలబిలిటీ లేదు. సో అవైలబిలిటీ లేని వాళ్ళు ఏంటంటే అది చాలా ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది కదా, చిన్న బాటిల్స్ అయితే అమ్మరు, పెద్ద పెద్దవి అమ్ముతారు. ఆ క్రీమ్ లేని వాళ్ళు ఏంటంటే మామూలుగా ఇంట్లో మీగడ ఉంటుంది కదా, ఆ మీగడని బీట్ చేసుకోవచ్చు, లేకపోతే మిల్క్ను కూడా వేసుకొని ఇలాగా చేసుకోవచ్చు అనమాట. మిల్క్ను కూడా వేసుకొని ఇలా చేసుకోవచ్చు. చేసుకొని తర్వాత అయితే దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీంట్లో నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. దాన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్తున్నాను కదండి, అదే వాళ్ళు నటిస్తున్నారన్న సంగతి మనకు తెలిసిపోతుంది. అది ఎలా అంటే కొంతమందికి తెలిసిపోతుంది, కొంతమంది గమనించలేరు. సో వాళ్ళు మనకు తెలుస్తుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. సో ఎప్పుడైనా మనకు ఒకరి దగ్గర నుంచి ఏదైనా ఆశించాలనుకున్నా ఏదనుకున్నా అప్పుడు ప్రేమ చూపించకదండి. మీరు మామూలుగా మీరు మనస్ఫూర్తిగా అడిగితే వాళ్ళే తిరిగి మీకు చేస్తారు, మీరు మనస్ఫూర్తిగా ఉంటే వాళ్ళే మీకు అన్నీ చేస్తారు. సో ఎప్పుడు కూడా నటించడానికి మటుకు చేయకూడదు. సో ఇది వచ్చేసి పన్నీర్ అయితే ఇలా బాగా ఉడికింది. సో దాని దగ్గరికి అయితే నేను తీసుకుంటున్నాను. బాగా దగ్గరికి అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఇంకోటండి, ఇక్కడ చెప్పినవి అక్కడ, అక్కడ చెప్పినవి ఇక్కడ కూడా చాలామంది చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఏమొస్తుందో నాకైతే తెలియదు. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ, అంటే ఇప్పుడు మన దగ్గర ఇలా చక్కగా ఉంటారు, మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళిన తర్వాత వేరేలా మాట్లాడతారు. సో మన గురించి వేరేలా మాట్లాడతారు, మళ్ళీ అక్కడ మాట్లాడిన మాటలు ఇక్కడ, ఇక్కడ మాట్లాడిన మాటలు అక్కడ కూడా చెప్తారు. సో ఇది కూడా ఏంటో ఈ మధ్య అయితే చాలా చూస్తున్నాను నేను. సో అలా చెప్పడం వల్ల ఏమొస్తుందో నాకైతే తెలియదు. సో ఇలా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానికి మూత పెట్టాలి.
మూత పెట్టుకోవాలన్నమాట. ఫైనలీ మన కర్రీ అయితే బాగా రెడీ అయిందండి. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. వాటర్ వేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ దాకా ఉంచుకున్న తర్వాత ఇలా కర్రీ అయితే మనకి పైకి తేలుతుంది. ఇదైతే రోటీలోకి అలాగే చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఇది ఓన్లీ ఫంక్షన్స్లో మనం తినే టేస్ట్ అయితే వస్తుంది. సో వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. సో ఇలా చేసుకొని మీరు ఎంజాయ్ చేయండి కర్రీని. ఇదిగోండి, ఇలా ఫైనలీ నా కర్రీ అయితే ఇలా అయింది. దీన్ని మనం బిర్యానీలోకి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే బిర్యానీ కూడా చేశాను. సో అది నెక్స్ట్ బ్లాగ్లో మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే నాకు అసలు టైం సరిపోవట్లేదు. ముందు నేనైతే ఎక్కువ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తాను, తర్వాత నేను వీడియోస్ చేస్తాను. సో అందుకని నాకు కుదరట్లేదు అనమాట. నేను ఎక్కువ టైం నేను డుండితో స్పెండ్ చేయడం టైం చూసుకుంటున్నాను. సో వాడికి హాలిడేస్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి, అందుకని కొంచెం లేట్గా వస్తాయి వీడియోస్. సో ఇది వచ్చేసి ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నేను ఫైనల్లీ బిర్యానీ చేశాను అన్నాను కదా, బిర్యానీ కాదు, ఒక రైస్, ఒక టైప్ ఆఫ్ రైస్ అనమాట. అది కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. సో మీకు గనక ఈ వీడియో నచ్చితే దయచేసి subscribe and share and comment. Okay, thank you for subscribing.